Welcome to B S nine news. Lingampalli Yellamma జాతర నారాయణపేట జిల్లాలోని లింగంపల్లి ఎల్లమ్మ జాతరకు నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ప్రతి ఏడాది జరిగే లింగంపల్లి ఎల్లమ్మ జాతరకు రాష్ట్ర నలుమూలల నుంచే కాక ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకుంటారు. సోమవారం నుంచి ఎల్లమ్మ జాతర ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఐదు వారాల పాటు ఎల్లమ్మ జాతర ఘనంగా కొనసాగుతుంది. జాతర ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు ఎల్లమ్మ దేవతను ఊరేగించారు. ఎల్లమ్మ జాతరలో ప్రధాన ఘట్టంగా భావించే పెద్ద బోనం కూడా ఊరేగింపుతో జాతర ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఎల్లమ్మ జాతరలో ప్రధాన ఘట్టంగా భావించే పెద్ద బోనం కొండ ఊరేగింపులో అమ్మవారి భక్తురాలు అయినటువంటి సాయమ్మ నోటికి తాళం వేసే దృశ్యాన్ని చూడడానికి భక్తులు పెద్ద సంఖ్యలో పోటీ పడతారు. అనాదిగా వస్తున్న సాంప్రదాయం ఇక్కడ కొనసాగుతుంది. అమ్మవారి భక్తురాలుగా ఉన్న సాయమ్మ నోటికి తాళం వేసే ఘట్టం చాలా అద్భుతమైనది. ఎల్లమ్మ దేవతకు కోడిపుంజు, బోనకుండ, వేప మండలు, పసుపు కొమ్ములతో అమ్మవారికి నైవేద్యంతో మొక్కుబడులు చెల్లించుకుంటారు. లింగంపల్లి ఎల్లమ్మ జాతర సందర్భంగా నాటుకోళ్లకు కూడా వస్తు మస్తు డిమాండ్ పెరుగుతుంది. కర్ణాటక, మహారాష్ట్ర నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. జాతర సందర్భంగా నిర్వాహకులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ప్రత్యేకంగా పోలీస్ బందోబస్తులు కూడా ఏర్పాట్లు చేశారు.